Bigg Boss season eight ఇప్పుడిప్పుడే బాగుంటుందని అంతా భావిస్తున్నారు. ఎందుకంటే వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్స్ గా ఎనిమిదిగురు అడుగుపెట్టారు. ఆల్రెడీ హౌస్ లో ఎనిమిదిగురు ఉన్నారు. ఇక ఈ విషయం పక్కన పెడితే ప్రస్తుతం గంగవ్వ మణికంఠకి సరదా తీర్చేసిందనే చెప్పాలి. ఎందుకు అనుకుంటున్నారా? ప్రస్తుతానికి అక్కడికే వస్తున్నాను, ఉండండి. ఇక పొద్దు పొద్దునే మణికంఠ గంగవ్వ వీళ్ళిద్దరు కూర్చున్న సమయంలో గంగవ్వ మణికంఠ అని అంటుంది, బాబు నాయనా, నేను నీ ఎపిసోడ్స్ చూసినప్పుడల్లా నా పెళ్ళం పిల్ల గుర్తొస్తుంది అని పదే పది సార్లు అన్నావు కదా, మరి అంత గుర్తొచ్చినప్పుడు బయటకు వెళ్ళిపోవచ్చు కదా, లేదంటే బిగ్ బాస్కి ఏమన్నా నన్ను చెప్పమంటావా అంటే, అంత పని చేయకు గంగవ్వ, నేను అంటుంది నా పెళ్ళం పిల్ల కోసం ఇక్కడికే వచ్చానంటే ఇక్కడికి వచ్చినప్పుడు మరి నువ్వెలా ఆడాలి గేము, పదే పది సార్లు నా పెళ్ళం పిల్లలంటే చూసేవారు కూడా ఆడియన్స్కి చిరాకు వస్తుంది. అంతెందుకు నాకే చిరాకు వచ్చింది. ఒకవేళ నువ్వు వెళ్ళిపోతానంటే నాకు చెప్పు, ఈ వారం నిన్న నామినేషన్ చేయమంటావంటే వద్దు గంగవ్వ అంటే పోనీ వచ్చే వారం వెళ్ళిపోతావంటూ అడిగేసరికి మణికంఠ దండం పెడుతూ, గంగవ్వ ప్లీజ్ నన్ను వదిలేసి, వచ్చిన వెంటనే నాకు ఇలా తగులుకున్నావేంటి అంటే, మరి బిగ్ బాస్ అనేది ఒక్కసారే అవకాశం వస్తుంది, అలాంటప్పుడు నీకు ఇంత మంచి అవకాశం వచ్చినప్పుడు నువ్వు పదిసార్లు మీ ఆవిడ పిల్లని మధ్యలోకి తీసుకురాకుండా నీ గేమ్ నువ్వు వాడితే ఎంత చక్కగా ఉంటుంది చెప్పు నాయనా అంటే, అదే చేస్తాను గంగవ్వ, ఈ రోజు నుంచి నాగార్జున గారు కూడా నన్ను ఏడొద్దన్నారంటే నువ్వు ఏడిస్తే అందరికీ సింపతి చేస్తున్నావని అనుకుంటావు, ఒక నువ్వు నా మనవడుగా నీకు చెప్తున్నాను, నీ గేమ్ నువ్వు వాడు, నీ పెళ్ళం పిల్ల నీ దగ్గరికే వస్తారు, ఏం కంగారు పడకంటూ పొద్దు పొద్దునే లైవ్లో మంచి బూస్టప్ ఇచ్చింది మణికంఠకి. మరి మొత్తంగా గంగవ్వ అయితే మణికంఠను ఒక విధంగా ఆడుకోనే మరొక విధంగా నచ్చ చెప్పింది ఒక మనవల్లాగా. మొత్తంగా మణికంఠకి ఇచ్చుకున్న గంగవ్వపై మీరేమంటారనేది కామెంట్ చేసి తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.